రాజమౌళి గారు వారణాసి మూవీ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కి వెళ్లారు. అక్కడ టీజర్ లాంచ్ చేయాలి. కానీ అప్పుడే పెద్ద టెక్నికల్ గ్లిచ్ అయింది. టీజర్ ప్లే కాలేదు. కాసేపు ఆగారు, మళ్లీ ప్లే చేశారు, మళ్లీ ఫెయిల్. ఆ టెన్షను, ఫ్రస్ట్రేషన్ మధ్యలో రాజమౌళి ఇలా అన్నారు, నా నాన్న మాట్లాడుతూ ఉండేవాడు, హనుమాన్ చూసుకుంటాడు అని. ఇలా చూసుకుంటాడా అంటే అదొక ఎమోషనల్ రియాక్టివ్ స్టేట్మెంట్. దీంతో ఆడియన్స్లో ఉన్న కొందరికి తప్పుగా అనిపించింది. అది కాక రాజమౌళి గతంలోనే చాలాసార్లు చెప్పారు, "I don't believe in God, I'm an atheist." అది ఆయన వ్యక్తిగత నమ్మకం. అయితే ఈ స్టేట్మెంట్స్ ప్లస్ ఆ ఈవెంట్లో చెప్పిన మాట కొన్ని హిందూ గ్రూప్స్కు అఫెన్సివ్గా అనిపించింది. అందుకే కొన్ని హిందూ సంస్థలు, ప్రత్యేకంగా వానరసేన, పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. రాజమౌళి హనుమాన్ గురించి నెగిటివ్గా మాట్లాడాడు, భావాలను దెబ్బతీశాడు. అంతే, సోషల్ మీడియాలో ఇది పెద్ద ఇష్యూ అయింది. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో #ApologizeRajamouli లాంటి హ్యాష్ ట్యాగ్స్ కూడా వచ్చాయి. కానీ రాజమౌళి గారి వైపు నుంచి చూస్తే ఆయన ఒక ఏథియస్ట్ అయినా హిందూ కథలు, పురాణాలంటే ఎంతో ఇష్టం. అందుకే సినిమాల్లో వాటిని మోటివేషన్గా వాడతారు. ఈ ఈవెంట్లు కూడా ఫ్రస్ట్రేషన్ వల్ల వచ్చిన 1 సెకండ్ రియాక్షన్ మాత్రమే, అది అవమానపరచాలనే ఉద్దేశంతో కాదు. మొత్తానికి టెక్నికల్ సమస్య, ఎమోషన్, ఒక వ్యక్తిగత నమ్మకం, ఇవి కలిసి పెద్ద వివాదంగా మారిపోయాయి. కేసా? కంప్లైంట్ నమోదైంది. ఇంకా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ అసలు పదాల వెనుక ఉద్దేశం అది నెగటివ్ కాదు, ఒక రియాక్షన్ మాత్రమే. అయితే మీరేమనుకుంటున్నారు? రాజమౌళి అనటం తప్పా, లేక అది నిజంగా ఎమోషన్లో వచ్చిన మాట? కింద కామెంట్లో చెప్పండి.